లేదు అయ్యలేదు అవ్వలేదు ఒక అనాథలాగా ఆ బ్యారేజ్ వరకు కట్టేసారు దాని కాలువ లేవు నీళ్ళు రావు పొలాలు వారాయి కృష్ణానది నీళ్ళు వస్తుంటే గేట్ల ద్వారా పోతుంటాయి ఎప్పటి వరకు ఈ తతంగం ఈ తతంగం రెండు వేల ఒకటిలో గులాబీ జెండా ఎగిరేదాకా ఇదే తతంగం ఇంకా విషాదం ఏంటంటే అప్పుడు ముఖ్యమంత్రి ఉన్న చంద్రబాబు నాయుడు ఆయన మహబూబ్నగర్ జిల్లాని దత్తత తీసుకున్నాడు ఆయన దత్తతలో ఉండే చేసి నేను అడాప్ట్ చేసుకుంటున్నా ఈ కరువు జిల్లా దీన్ని అది చేస్తా ఇది చేస్తా పొడి చేస్తా అనే మాటలు చెప్పి ఇష్టం వచ్చిన పునాదురాలు వేసిండు కలవకుర్తి మను మను రకరకాల పునాదురాలు వేసుకుంటాడు ఉద్యమ సందర్భంగా నేను చేసే ఉపన్యాసాలలో నేను మాట్లాడేది ఈ పునాదిరాలన్నీ ఎందుకు మనకు పట్టుకే ఏడుస్తానుక సూచించానుక ఏం లాభము ఈ రాళ్ళని అసో కృష్ణానదిలో అడ్డవేసితో చెగడం అనేది భయాది నేను నవ్వే జనం చప్పట్టు కొట్టి సభలలో నేను చెప్తుంటే ఒక్క డ్రాప్ వాటర్ కూడా పొలాలు పారడానికి రాలే ఏంది నెట్ రిజల్ట్ బాటువాజ నెట్ రిజల్ట్ పాలమూరు జిల్లాలో ప్రతి తాలూకా కేంద్రం అంటే ప్రతి నియోజకవర్గ కేంద్రం నుంచి వలసలు పోవడానికి ప్రజలు ప్రతి బొంబాయి నుంచి బస్సు నారాయణపేట బొంబాయి బస్సు వనపర్తి బొంబాయి బస్సు ఇంచుమించు అన్ని తాలూకాల నుంచి బొంబాయికి డైరెక్ట్ బస్సు ఏం చేస్తారు ప్రజలు పొట్ట చేత పట్టుకొని వలస పోవాలి బతకబోడు తప్ప ఇంకో గతి లేదు జిల్లాకు జిల్లా మొత్తానికి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కృష్ణా బేసిన్లో ఉంటుంది భయంకరమైన కరువు చివరికి ఆ జిల్లాలో ఉండే అనేక మంది కవులు అనేక పాటలు రాశారు ఆ గోరటి వెంకన్న గారు అయితే పల్లె పల్లెలో పల్లె పల్లెర్లు మొలిసే పాలమూరులోనని చెప్పి పాట రాసి పాడి ఆ పాట బాగా పాపులర్ సాంగ్ కూడా తెలంగాణ ఉద్యమం పొడవుతో కూడా భయంకరంగా మోగినటువంటి సాంగ్ సో అట్లా జరుగుతూ ఉంది మేము ఏడుస్తా పోయినాం చూస్తా పోయినాం ఆ ఉన్న ఒకటి రెండే ప్రాజెక్టులు ఒకటి బచావతి పెడితేనేమో జూరాల గతి అది అప్పుడు చంద్రబాబు నాయుడు గారి స్లోగన్ సమైక్య రాష్ట్రంలోనే సమగ్ర అభివృద్ధి నేను ప్రథమ మహాసభకు పాలమూరు జిల్లాకు పోయినా బాహూన టౌన్లో పెట్టినా పెద్ద భారీ మీటింగ్ జరిగింది దాదాపు డెబ్బై ఎనభై వేల మంది వచ్చారు ఆ మీటింగ్లో నాకు బాగా కోపం వచ్చి ఏమయ్యా చంద్రబాబు నాయుడు అప్పటికి ఏందంటే కర్ణాటకకి కొంత ముంపు ప్రాంతం ఏమిటి జురాల ప్రాజెక్టులో ఏంటంటే కొద్ది ముంపు ప్రాంతం కర్ణాటక రాష్ట్రంలో ఉంటుంది ఒక పదమూడు కోట్ల రూపాయల వాళ్ళకు కాంపెన్సేషన్ ఉంది కట్టడు ఒక రూపాయి కట్టడు ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు నువ్వు దత్తత తీసుకున్నావు కథ తీసుకున్నావు డైలాగులు చెప్తున్నావు ఇక్కడ చచ్చిపోతాను జనము బొంబాయికి వలసలు పోతుండ్రు ఇటువంటి పరిస్థితులలో కూడా కర్ణాటక డబ్బులు కట్టడానికి డబ్బులు లేవా ఇదేనా సమైక్య రాష్ట్రంలో సమగ్ర అభివృద్ధి అంటే బట్టిగా బ్యారేజ్ ఆ గోడ కట్టని కట్టిన విడిచిపెట్టేసి చూసి తమాష పడన్నా అని చాలా తీవ్రమైన విమర్శలు చేశాను మోకాళ్ళ మీద పరిగెత్తి కట్టండి చంద్రబాబు నాయుడు అప్పుడు ఆ కర్ణాటక చెల్లించాల్సిన కంపెన్సేషన్ ఏదైతుందో మోకాళ్ళ మీద ఉరికి నా దాడి తట్టుకోలేక కంటిన్యూగా పెట్టినా దాని తర్వాత చంద్రబాబు నాయుడు పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే ఆర్డీఎస్ దగ్గర బాంబులు పెట్టి పేల్చేయడం అది మీ అందరికి కూడా తెలుసు బాంబులు పెట్టి పేల్చడం రెండుసార్లు మూడు సార్లు పేల్చారు నేను ఫస్ట్ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత నేను ఎంచుకున్న ఎజెండా నా ఎజెండాలో మొదటి పాదయాత్ర నేను చేసినటువంటిది జోగులాంబాటు గద్వాల పాదయాత్ర చేసిన నేను ఈ అన్యాయం సంగతి ఏంది అని దాన్ని ప్రజలలో ఎండగట్టాలని చెప్పి గవర్నమెంట్ కూడా ఒత్తిడి తేవాలని చెప్పి ఎందుకు తెలంగాణ ఉద్యమం చేస్తున్నామనేది లోకానికి తెలియాలని చెప్పి నేను జోగులాంబాటు గద్వాల పాదయాత్ర చేసినాను దాన్ని మొత్తం అసలు కంప్లీట్ ఎనభై వేల ఎకరాలకు బారాల్సినటువంటి ఆ ఆర్డీఎస్ వినాలు పదిహేను వేల ఎకరాలు పదివేల ఎకరాలు ఇరవై వేలు ఎకరాలకు వచ్చి తగ్గిపోయింది అడిగే నాతుడు లేడు నేను అంతకు ముందే పాదయాత్ర కన్నా ముందే స్వయంగా మేమందరం జిల్లా జిల్లా మహబూబ్నగర్ జిల్లా నాయకులు నేను కలిసి ఆర్డీఎస్ హెడ్ వర్క్స్ ఎక్కడ ఉంటాయంటే కర్ణాటకలో ఉంటాయి రాయచూరు దగ్గర అక్కడ దాకా పోయి మొత్తం ఆశాంతం ఆ కాలువ పొడవుతో తిరిగి అర్థం చేసుకొని ఆ తర్వాతనే నేను గద్వాల టు జో మన అలం ఆలంపూర్ టు గద్వాల పాదయాత్ర పెట్టాను తిరిగి దాన్ని ఎక్స్పోజ్ చేసినాను అప్పుడు అక్కడ గొడవ చేస్తే అప్పుడు జూరాల లింక్ కెనాలను మొదలుపెట్టి చంద్రబాబు నాయుడు జూరాల టు ఆర్డీఎస్ లింక్ కెనాలని మళ్ళీ డ్రామా కట్టి అంటే ప్రతిసారి ఏ మార్చడము తెలంగాణ ప్రజలను ఒక రకమైన దగా చేయటం తప్ప రాలే ఒక డ్రాప్ వాటర్ రాలే ఎప్పుడు రాలే సరే కొట్లాడతా పోయినాం ప్రజలు బాగా కలిసి వచ్చిండ్రు సందర్భం కలిసి వచ్చింది తెలంగాణ అదృష్టం బాగుంది తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది ఇదంతా కూడా మీకు అన్నము జరిగిన చరిత్ర ఒకరికి తెలిసిన చరిత్ర కొత్త స్టోరీ కాదు కల్పిత కథ కాదు పుట్టించి చెప్పేది కాదు పాలమూరు జిల్లా యొక్క దరిద్రం ఆ దరిద్రంలోకి పాలమూరు నెట్టివేయబడ్డ పరిస్థితి నేను అందుకే ఓకే మొత్తుకునేది కదా తెలంగాణ వెనుకబడ్డ ప్రాంతం కాదు వెనుక పడేయబడ్డ ప్రాంతం వెనుకకు నెట్టివేయబడ్డ ప్రాంతం అని చాలాసార్లు చెప్పేది నేను వందల వందల ఉపన్యాసాలలో చెప్పాను అది ప్రూవ్ టు బి కరెక్ట్ దాని తర్వాత ఎక్కడి దాకా పోయిన పరిణామాలంటే పాలమూరు జిల్లాలో ఎండాకాలం వచ్చిందంటే గంజి కేంద్రాలు పెట్టేది ఏడిసిన మేము ఒకరోజు గంజి కేంద్రాలతోని పాలమూరు అంటే యువకులంత పాపం వలస ఉన్న ముసల్మాన్లకు చచ్చిపోవుడు తిండి దొరికి దొరకక దానికి గంజి కేంద్రాలు పెట్టి కమ్యూనిస్ట్ పార్టీలు వాళ్ళు వచ్చేది కొంత అడావుడు చేసి ప్రజలకు కొంత గంజి పోసే ప్రయత్నం చివరి గంజి కేంద్రాలు పెట్టే స్థాయికి దిగజారిపోయింది పాలమూరు నది మూడు వందల కిలోమీటర్లు పారే జిల్లాలో చాలా దారుణం పోయింది లివ్వా అంటే కేటాయింపులు ఉన్నాయి పత ఉంది కార్ఖానా ఉంది అప్పర్ పేరు పేరుంది తుంగభద్ర కాలువ పేరు ఉంది రకరకాల భీమా ప్రా ప్రాజెక్టు పేరు ఉంది అన్నీ ఉంటాయి కానీ ఇవి రాదు చూడడానికి మళ్ళీ ముఖ్యమంత్రి దత్తతలో ఉంటుంది కానీ రాదు ఏమీ రాలే ఇంకా అందంగా ఈ ప్రాజెక్టులను నేను కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేసినా కదా ఈ ప్రాజెక్టులకు పెండింగ్ ప్రాజెక్టులను పేరు పెట్టారు ఒక టైటిల్ గొప్పతనంలాగా పెండింగ్ ప్రాజెక్టుల జాబితాలో వాటిని తోసేసి పాలమూరినకు బాగా అతికి తెచ్చిండ్రు సరే రాష్ట్రం వచ్చింది వచ్చిన తర్వాత జరిగింది ఏంది టోటల్గా మేము సమీక్ష చేసుకున్నాం గోదావరి ఏంది గొంగడు ఏంది కృష్ణ ఏంది మనకు రావాల్సిన వాట ఏంది దగా జరిగింది ఎక్కడ ఎట్లా సరిదిద్దాలా ఎట్లా మన ప్రయాణం ముందుకు పోవాలా ఏం జరగాలి అని ఆలోచన చాలా తీవ్రమైనటువంటి మదన పడ్డం టాప్ ప్రయారిటీలో ఈ జిల్లా ఆదుకోవాలి మనం అత్యంత భయంకరమైన కరువు ఉంది ఇక్కడ కొంచెం లైన్లు పెట్టుకోవాలి ఇప్పుడు మన సొంత రాష్ట్రం కాబట్టి మనకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మా ప్రస్థానం ప్రారంభించింది మొట్టమొదలు యుద్ధ ప్రాతిపదికన ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ అని వాటిని రన్నింగ్ చేసిన వాటిని అన్నిటికని నెట్ కావచ్చు బీమా కావచ్చు కల్వకుర్తి కావచ్చు ఆ నీటిని కూడా బ్రహ్మాండంగా లైన్లోకి తెచ్చినాం తెచ్చి స్టార్ట్ చేసినాం నికరంగా ఆరున్నర లక్షల ఎకరాలకు ఆయకట్ట తెచ్చినాం ఆ పాలమూరు జిల్లాలో మా గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇది అక్కడ ప్రజలందరికీ తెలుసు అందరికి తెలుసు ప్రతి వాళ్ళకి తెలుసు సామర్థ్యాలు పెంచుకున్నాం కొన్ని నెట్టెంపాడలో భాగంగా ఒకటి రేలంపాటి రిజర్వాయర్ అంటే అది జస్ట్ వన్ అండ్ హాఫ్ టీఎమ్స్ క్వార్టర్ టు ట్వీమ్స్ అది ఉండే నేను రివ్యూ చేసి అక్కడ రైతులతో మాట్లాడి మీకు పంట పండదు కష్టమవుతుంది కాబట్టి నేను కొద్దిగా పెంచాలని చెప్పి డబుల్ ద సైజ్ చేసినాం ఫోర్ టీఎంసీ చేసినాం పంట పండాలి కాబట్టి అట్ట రకరకాల చర్యలు తీసుకొని దాని ద్వారా ఒక ఆ కలువకుతి లిఫ్ట్ ద్వారా ఈ నెట్ ఎంపాడు ద్వారా బీమా ద్వారా బీమా ఫేజ్ వన్ ఫేజ్ టూ ద్వారా ఇవన్నీ కలిపి ఆరున్నర లక్షల ఎకరాలకు వాస్తవం చెప్పానంటే ఎంత దుఃఖభాజనం అంటే ఎంత బాధాకరం అంటే కృష్ణానది మూడు వందల కిలోమీటర్లు ప్రవహించేటువంటి పాలమూరులో ముప్పై వేల ఎకరాలు కూడా పారకం లేదండి ఆర్డీఎస్ అన్ని కలిపి లేదు అసలు రావు నీళ్ళు రావు కాలువ లేదు పొలం లేదు ఏం లేదు అందుకే అది వలసల జిల్లా అని పేరెందుకు వచ్చింది పాలమూరుకు ఎందుకు వలస పోతారు ప్రజలు ఎంత కంపల్సరీ ఉంటే పోతారు ఎంత దుఃఖం ఉంటే పోతారు ఎంత బాధ ఉంటే పోతారు ఆ విధంగా ఒక ఆరున్నర లక్షల ఎకరాలు దాన్ని తెచ్చిన మిషన్ కాకతీయాలకు కొద్దిగా ప్రయారిటీ పెట్టి భౌగోళికంగా బాగా విశాలంగా ఉండే జిల్లా కాబట్టి ఇప్పుడు కొత్త జిల్లాలు తీసుకున్నాం కానీ ఆ రోజు అది పెద్ద జిల్లా దానికి మిషన్ కాకతీయాలు టాప్ ప్రయారిటీ ఇచ్చి మైనర్ ఇరిగేషన్ చెరువులు మొత్తాన్ని పోయినాయి ఇక అమ్ముకునే అమ్ముకున్నారు అబండనే అబండనే మిగిలిన వాటికి కొన్ని సామర్థ్యాలు పెంచి ఒక పద్ధతికి తెచ్చినాం అదో లక్ష లక్ష ఇరవై లక్ష యాభై ఎకరాలకు అది దోహదపడేది చెక్ డ్యామ్లు కూడా కట్టుకున్నాం చాలా చాలా వాగుల మీద వందల కొద్ది చెక్ డ్యామ్లు కట్టినాం ఇవన్నీ కూడా మీకు ముందే జరిగిన మీ అందరికి కూడా తెలుసు ఈ ఆర్డీఎస్ కెనాల్కి మోసం జరిగింది కాబట్టి మధ్యలో తుంగభద్ర మీద పెట్టి తుమ్మిల లిఫ్ట్ కూడా తెప్పించి తుమ్మిల లిఫ్ట్ కూడా పూర్తి చేసినాం ఏదో ఆర్డీఎస్ ద్వారా కోల్పోయిన ఆయకట్టను రిస్టోర్ చేయడానికి తుమ్మిళ లిఫ్ట్ కూడా స్టార్ట్ చేసినాం నీళ్ళు పోపించడం బ్రహ్మాండంగా ఆయకట్టంత పాపించాం ఇట్లా అనేక రకాల చర్యలు అవి తీసుకొని ఒక ఆరున్నర లక్షల ఎకరాలకేమో నెట్ ఆయకట్ట వచ్చింది ఇండైరెక్ట్ ఆయకట్టేమో భూగర్భ జలాలు పెంచడానికి కట్టిన చెక్ డ్యాములు మనీ ఇరిగేషన్ బాగు చేయడం దాని ద్వారా కూడా లక్ష లక్ష యాభై వేల ఎకరాలకు వచ్చింది ఆ తదనంతరం మరి ఎట్లా మనం ఎట్లా ముందుకోవాలా ఏం చేద్దామని చెప్పి ఈ రంగారెడ్డి జిల్లా కూడా వాళ్ళు పాపం కృష్ణా బేసినే ప్రతి డ్రాప్ రంగారెడ్డిలో పడే ప్రతి వర్షం చుక్క కృష్ణానదికి పోతుంది ఇంకెక్కడికి పోదు నల్లగొండ జిల్లాలో కురిసే ప్రతి వర్షం చుక్క కూడా కృష్ణానదికి పోతుంది హండ్రెడ్ పర్సెంట్ ఈ మూడు జిల్లాలు కూడా నల్లగొండ రంగారెడ్డి పాలమూరు ఇవి వంద శాతం బేసిన్లో ఉన్నాయి మనము ఏదైతే మనకు కేటాయించినో ప్రాజెక్ట్ వైజనో ఇంకోటనో ఇంకోటనో కంబైన్డ్ స్టేట్ ఉన్నప్పుడు జరిగినటువంటి మోసం నుంచి బయటికి రావాలంటే మనం రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కొట్టాడాలి మన వాట మనకు సాధించాలి రివిజన్ కృష్ణా జలాల యొక్క పునఃపంపిణీ మీద ట్రిబ్యునల్ వేయించుకోవాలి రివిజన్ పెట్టేయాలి అని ఒక స్ట్రాటజీ పెట్టి దాన్ని కొట్లనే సరే ఇందాక నేను చెప్పినట్టు దేవుని వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేస్తూనే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చూస్తాం యాక్చువల్ ఫ్యాక్ట్ ఏంది పాలమూరు రంగారెడ్డికి మేము ఆ రోజు మనసులో ఇంటర్నల్గా మాట్లాడుకొని డిపార్ట్మెంట్ కావచ్చు క్యాబినెట్ కావచ్చు ద పార్టీ కావచ్చు ఇలా నాయకులతో కావచ్చు మా స్ట్రాటజీ ఏంది పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి నూట డెబ్బై టీఎంసీలు తీసుకోవాలి దిస్ వాజ్ ది స్ట్రాటజీ ఆఫ్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎట్లా ఎక్కడి నుంచి తీసుకోవాలా అనేక ఆంక్షలు మాటలు బట్టి డైలాగులు ఏపీ నుంచి వచ్చే వ్యతిరేకత ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏం చేసినాం నికరంగా లెక్కలు తెప్పించినాం ఈ మహబూబ్ నగర్ జిల్లాలో మైనర్ ఇరిగేషన్లో పాత చెరువులు ఏవైతే బచావుతున్నప్పుడు లెక్క పెట్టినటువంటి చెరువులు ఏవైతే ఉన్నాయో ఉన్నయన్ని మాయమైన వాటి సామర్థ్యం ఆ రోజు ఎంత ఇవాళ లెట్ నెట్ సామర్థ్యం ఎంత అని లెక్కలు తీసి కేంద్రానికి సమర్పించి ఒక ఫార్టీ ఫైవ్ టీఎంసీ రెండు దాన్ని కేటాయించింది ఆ రోజు మేము ఎంత అంటే నైంటీ పాయింట్ ఎయిట్ వన్ టీఎంసీ నైంటీ పాయింట్ ఎయిట్ వన్ పాలమూరు రంగారెడ్డికి మేము కేటాయించింది ఆ రోజుకు అయితే నూట డెబ్బై ఎట్లా అంటే మరి మాకు ఇంకా వాటా వస్తుంది కదా ట్రిబ్యునల్ వచ్చిన తర్వాత మాకు వాటా వస్తే